ప్రజలకు పంచిపెట్టే పులిహోర పొట్టాలు కావచ్చు, ప్రజలకు అందించాల్సినటువంటి కొన్ని సేవా కార్యక్రమాలు కావచ్చు, ఒక రీతిలో ఒక పద్ధతిలో చేస్తే బాగుండేదని చెప్పేసి అందరూ అంటున్నారు. ఈ విధంగా జనం ఎగబడి తీసుకోవాల్సినంత అవసరం ఏముందని చెప్పేసి కూడా చాలా మంది వాదిస్తున్నారు. సో ఇలా కాకుండా ప్రభుత్వం ఒక పద్ధతిలో ఒక ఇలా ఇసిరేయడము, అరటి పండు ఇట్లా క్యాచ్లు పట్టించడము, బాటిల్స్ ఇవన్నీ కూడా చూస్తుంటే వీరు జనం అనుకుంటున్నారో లేకపోతే వీళ్ళు ఇంకేదైనా జంతువులకి పెట్టాల్సిన దానా విషయంలో అట్లా వేస్తారు చూసారా, అలా వేస్తున్నారని చెప్పేసి చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. ఏదేమైనా సరే ఇలా కాకుండా వచ్చిన జనానికి వారి సేద తీరడానికి, వారి కడుపు నింపడానికి ఈ విధంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమన్నా కొన్ని టెంట్లు ఏర్పాటు చేసి ఆ టెంట్ల ద్వారా లేకపోతే వాళ్ళకి పంచి పెట్టడము, లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళి పంచి పెట్టడము, వాళ్ళకి మర్యాదపూర్వకంగా ఇవ్వడము జరగాలి. కానీ ఈ విధంగా ఏదో జంతువులకు వేసిన విధంగా అయితే ఇసిరిసిరి వేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అందరూ ప్రశ్నిస్తున్నారు. సో ఈ విధంగా కాకుండా ఓకే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చారు, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసమే వచ్చారు, కాదనడం లేదు. కానీ అక్కడికి ఆ స్పీచ్ వినడానికి, అంతేకాకుండా ప్రముఖులను చూడడానికి వచ్చిన ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ప్రజలను ఈ విధంగా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి చాలా మంది ఆరిపోసుకుంటున్నారు.